నెలల జర్నీ ఇది ఈ సినిమా మీకు మీకు సందీప్?
నాకు తెలిసి ఇది four years almost four ఈ స్టోరీ మీద.
Four years నుంచి
ఓవరాల్ ఇన్ సినిమా మొదలైంది టూ థౌజండ్ seven.
ఓన్లీ ఈ Project మీద మీరు స్పెండ్ చేసింది ఎంత టైం అనేది? Time
Time we spend like two and half years.
two and half years. First day నుంచి ఇప్పటివరకు ఈ సక్సెస్ వరకు చూసిన తర్వాత మీరు తెలుసుకుంది ఏంటి? ఎక్కడ రియల్ అంటే దీనమ్మ కొడితే ఏదైనా చేస్తే మన మనసు పెట్టి చేస్తే కొడతాం రా అన్నది వచ్చిందా, లేకపోతే ఎక్కడైనా డిసప్పాయింట్ అయ్యారా, మధ్యలో ఎక్కడ డిప్రెషన్ గురయ్యారా?
డిసప్పాయింట్ అంటే డే టు డే కొద్దిగా మా ఇంతకుముందు డిస్కస్ చేసింది కదా, ఆ ఇష్యూస్ కొన్ని, మ్యూజిక్ డైరెక్టర్ అవి కొన్ని ఉండే ప్రాబ్లమ్స్. బట్ ఓవరాల్గా we are happy. But the result ఇంత ఓవర్వెల్మింగ్ ఉంటుందని అనుకోలేదు. మా వానికి కొద్దిగా పేరు వస్తుంది, ఇంకొక ఛాన్స్ ఇస్తారు ఎవరో ఒకరు, వీడిని he can direct అనేది ఒకటి నమ్ముతారు. మా వాని పేరు బయటకు వస్తే చాలు అనుకుంది. That's it. We didn't expect anything out of it. అంతే. జస్ట్ మా వాడిని ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయడం కోసమే దిగినంత తప్పించి.